సొంతంగా పరిగెత్తక, ఎక్కడ పడితే అక్కడ పరిగెత్తక, నీ ఇష్టం నెరవేర్చుకోవటానికి పరిగెత్తక, అంత ఆయన ఇష్టమై ఉండాలి. చూడండి, యేసు ప్రభు కూడా తాను సేవ చేసిన ఆ మూడున్నర సంవత్సరాల సేవలో తన ఇష్టంగా ఎక్కడికి పోలేదు. ప్రభువుని గురించి అద్భుతమైన మూడు విషయాలు, మూడు మాటలు రాస్తుంది. ఆ మూడు మాటలు మీకు చదివి వినిపిస్తాను, త్వరగా తీయండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయం, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పయో వాక్యం.
నా అంతటా నేనే ఏమీయూ చేయలేను.
నా అంతటా నేనే ఏమియు చెయ్యను.
చేయలేను.
చూసారా మాట? అన్నీ చేయటానికి అధికారం కలిగి ఉన్నవాడు మాట్లాడుతున్నాడు. నేనేమి నా అంతటా నేనేం చేయను, నేను ఒక నడిపింపుకు అప్పగించుకున్నాను, ఆ నడిపింపు ప్రకారంగా నేను అన్నీ చేస్తాను. యేసు ప్రభు ఈ మాట చెప్తే మరి నువ్వు ఎలా చేస్తున్నావు? మనస్సు కోరినట్లుగా, నీకు ఆలోచన వచ్చినట్లుగా చేసేస్తావా? నువ్వు ఏది చేయాలన్నా రా ప్రభు దగ్గర కనిపెట్టి చేయి, ప్రభు సెలవు ప్రకారంగా చేయి. అలాంటి అభిషేకం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఇది ఒక విశ్వాసి యొక్క ఉన్నత పరిధి. ఏది తలంపు వస్తుంది చేసి వెళ్ళిపోకూడదు. ఎలా చేయాలని కూడా చేస్తూ వెళ్ళిపోవద్దు. నువ్వు ఏది చేయాలన్నా అది దేవుని చిత్తమా? అలా చేయడం దేవుడు ఇష్టపడుతున్నాడా? ఈ కార్యం చేస్తే దేవుడు మెచ్చుకుంటాడా? ఈ కార్యం చేస్తే దేవుడు ముద్ర వేస్తాడా? దేవుడు సంతోషిస్తాడా? ఇది ఆయనకి ఇష్టమేనా అని నువ్వు ఆలోచన చేయాలి. ఆ జ్ఞానేంద్రియం దేవుడు మనకు అనుగ్రహించునుగాక.